Welcome to Vision five T V. Allu Arjun Sukumar Pushpa two గురించి గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చలు అందరికీ తెలిసిందే. ఆ ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చిందంటూ ఇద్దరు షూటింగ్లకు దూరంగా ఉన్నారని, ప్రస్తుతం హట్ అయ్యి ఫ్యామిలీ వెకేషన్తో హీరో దర్శకులు ఇద్దరు వెకేషన్లో ఉన్నారని రూమర్లు వస్తున్నాయి. బన్నీ గెడ్డం తీసేయడంతో ఈ చర్చ అంతా మొదలైంది. బన్నీ గెడ్డాన్ని ట్రిమ్ చేసుకున్నాడు బన్నీ గెడ్డాన్ని ట్రిమ్ చేసుకున్నాడు. దీంతో పుష్పరాజ్ లుక్ మిస్ అయింది. పుష్ప లుక్లోనే మళ్ళీ రావాలంటూ కనీసం నెల అయినా పడుతుంది. అంటే ఇప్పటి వరకు షూటింగ్ చేయడం కష్టమే అన్నమాట. ఇవన్నీ చూస్తుంటే పుష్పాస్లో ఈ ఏడాది డిసెంబర్లో రావడం కూడా కష్టమే అనే వాదన వినిపిస్తుంది. డిసెంబర్ కాకపోతే వచ్చే ఏడాది సమ్మర్ అయినా సరే పర్వాలేదని నిర్మాతలు అనుకుంటున్నారేమో మరి. ఇదిలా ఉంటే విష్ణు మంచు సందులో సడే మీడియా అన్నట్టుగా కన్నప్ప విడుదల గురించి అప్డేట్ ఇచ్చాడు. ఇప్పుడు ఇదొక హాట్ టాపిక్గా మారింది. విష్ణుకి పుష్ప టూ విడుదల మీద క్లారిటీ వచ్చి ఉంటుందని, అందుకే ఇలా కన్నప్ప గురించి అప్డేట్ ఇచ్చారని అనుకుంటున్నారు. పుష్ప టూ డిసెంబర్లో రావడం లేదని క్లారిటీ వచ్చిన తర్వాతే అలా డిసెంబర్లో కన్నప్పను దించేందుకు ప్లాన్ చేస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఏది ఏమైనా ఈసారి డిసెంబర్ పోరు మాత్రం కాస్త రంజుగానే ఉండేలా కనిపిస్తుంది. పుష్ప మొదటి పార్ట్ కూడా డిసెంబర్లోనే వచ్చింది, అఖండ కూడా డిసెంబర్లోనే వచ్చింది, శ్యామ్ సింగరాయ్ కూడా వచ్చింది. ఇలా బ్యాక్ టు బ్యాక్ హిట్లు డిసెంబర్లోనే పడ్డాయి. మరి ఈ ఏడాది డిసెంబర్లో ఎలా ఉంటుందో చూడాలి. చివరి వరకు ఏం జరుగుతుందో చెప్పలేం. కన్నప్ప ముందుకు వెళ్తాడా, చెప్పిన టైంకి వస్తాడా, పుష్ప టూ వస్తాడా, వెనక్కి తగ్గుతాడా అన్నది చూడాలి. ఏది ఏమైనా ఇప్పుడు మాత్రం పుష్ప టూ విడుదల తేదీ మీద గందరగోళం అయితే జరుగుతుంది.